ఓం శ్రీ మాత్రే నమః. మరొక ఏడు రోజుల్లోనే మేషరాశి వారు మట్టినిపట్టుకున్న బంగారమే. ఆగస్టు నెల చివరిలోపు వీరిలైఫ్లో ఊహించనిమలుపు నక్కతోక తొక్కినట్లు మారబోతుంది. వీరి జీవితంలో వీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు మీ జీవితంలో పూర్తిగా చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే మీరు చూస్తారు. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి, నమ్మలేనటువంటి పెను మార్పులు అయితే మీ జీవితంలో ఈ సమయంలో కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యల ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారు అంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారు అంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరైతే సులభంగా చేసేస్తూ ఉంటారు. ఈ మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో తెలుసుకుందాం. ఉద్యోగంలో వీరికి శ్రమ అనేది పెరుగుతుంది. మనోబలంతో ముందుకు సాగితే అనుకున్నది అనుకున్నట్లుగా నెరవేరే అవకాశాలు అయితే ఉన్నాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. తోటి వారితో చాలా ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. బంధుమిత్రులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కీలకమైన చర్యలు ఫలిస్తాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దర్శనం మీకు శుభప్రదం. సకాలంలో పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. వెనుకడు వేయకుండా ధైర్యంగా మీ బాధ్యతలను నిర్వర్తించండి. ఉద్యోగంలో ఓర్పుతో వ్యవహరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారంలో ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును చేస్తాయి.
ఆర్థిక పరంగా అభివృద్ధి ఉంటుంది, కానీ ఖర్చుల విషయంలో జాగ్రత్త అవసరం. స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ పట్టుదలతో పనిచేస్తే ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. దుర్గామాతను స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. మీ జీవితం మీరు మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఆర్థిక పరిస్థితి అయితే ఈ రాశి వారికి చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. లాభాధిపతి శని పన్నెండవ ఇంట్లో ఉండడం, ఏలినాటి శనికి ఆరంభం కనుక ఊహించని ఖర్చులు అనేవి మీకు విపరీతంగా పెరగవచ్చు. అనవసరంగా ప్రయాణాలు, ఆరోగ్య సమస్యల వలన ధన వ్యయం కూడా జరగవచ్చు. అయితే పదకొండవ ఇంట్లో రాహు ఉండడం మరియు తొమ్మిదవ ఇంటి అధిపతి అయిన గురుడు లాభస్థానాన్ని చూడడం వలన మీకు ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎంత ఆదాయం వచ్చినా సరే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. షేర్ మార్కెట్ వంటి సర్క్యులేషన్కి ఇది సరైన సమయం అయితే కాదండి. ఎందుకంటే ఐదవ ఇంట్లో కేతువు నష్టాలను కలిగి ఉండవచ్చు. లాభాధిపతి కుజుడు ఆరవ ఇంట్లో అంటే రోగస్థానంలో ఉన్నందున ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. కడుపుకు సంబంధించిన సమస్యలు, అజీర్తి మరియు రక్త సంబంధిత ఇబ్బందులు కూడా రావచ్చు. శని పన్నెండవ ఇంట్లో ఉండడం వలన మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు వేధించవచ్చు. ఆగస్టు పదిహేడు తర్వాత సూర్యుడు ఐదవ ఇంట్లోకి కేతువుతో కలవడం వలన గుండె, ఛాతి భాగంలో జాగ్రత్త అవసరం. యోగా, ధ్యానం చేయడం వలన మానసిక ప్రశాంతత కూడా మీకు దక్కుతుంది. కుటుంబ పరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. అంతేకాదు ఈ రాశి వారి కుటుంబంలో చాలా సంతోషకరమైన వాతావరణం కూడా ఈ సమయంలో నెలకొంటుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశి వారికి జీవిత భాగస్వామితో సంబంధాలు అనేవి చాలా మెరుగ్గా ఉంటాయి. వారి యొక్క వృత్తిలో పురోగతి కూడా ఉంటుంది. మీ భాగ్యాధిపతి గురుడు మీ యొక్క ఏడవ ఇంటిని చూడడం వలన దాంపత్య జీవితానికి శుభ సూచకమనే చెప్పాలి. పిల్లల విషయంలో కొంత జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. ఐదవ ఇంట్లో కేతు ఉండడం వలన వారి యొక్క ఏకాగ్రత అనేది తగ్గవచ్చు లేదా మొండితనాన్ని ప్రదర్శించవచ్చు. అయితే ఆగస్టు పదిహేడు తర్వాత సూర్యుడి సంచారం వారి యొక్క చదువులో పురోగతికి సహాయపడుతుంది. వ్యాపారస్తులకు ఇది చాలా మిశ్రమ ఫలితాలను ఇచ్చే సమయంగా చెప్పాలి. గురుదృష్టి ఏడవ ఇంటిపైన ఉండడం వలన భాగస్వామ్య వ్యాపారాలు కొనసాగుతాయి, కానీ భాగస్వామ్యులతో పారదర్శకంగా ఉండడం ముఖ్యం. శని పన్నెండవ ఇంట్లో ఉన్నందున కొత్తగా పెద్ద పెట్టుబడులు పెట్టడానికి లేదా అప్పులు చేయడానికి కూడా ఇది సరైన సమయం అయితే కాదు. వ్యాపార విస్తరణ ప్రణాళికలను మీరు వచ్చే వరకు నెల వరకు కూడా వాయిదా వేయడం ఉత్తమం. ఈ సమయంలో ఈ రాశి వారు కొన్ని సవాళ్లను అధిగమించడానికి మరియు సానుకూలమైన శక్తులను పెంచుకోవడానికి కూడా కొన్ని పరిహారాలు పాటించాలి. శని ప్రభావం తగ్గడానికి మీరు ఏలినాటి శని ప్రభావంలో ఉన్నందున ప్రతి శనివారం శనిదేవునికి తైలాభిషేకం చేయడం లేదా హనుమాన్ చాలీసా పఠించడం చాలా మంచిది. కుజగ్రహ బలం కొరకు మీ రాశి అధిపతి కుజుడు ఆరవ ఇంట్లో ఉన్నందున ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని లేదా గణపతిని పూజించడం వలన మీ యొక్క శక్తి మరియు ధైర్యము పెరుగుతాయి. కేతువు శాంతి కొరకు విద్యార్థులు మరియు సంతానం విషయంలో శుభ ఫలితాల కొరకు ప్రతిరోజు కూడా గణేష స్తోత్రాన్ని పఠిస్తే మేలు. ఇది ఏకాగ్రతను కూడా చక్కగా మెరుగుపరుస్తుంది. చూసారు కదండి, మేషరాశి వారి జీవితం గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక ఈ మేషరాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారు ఎప్పుడూ కూడా జన్మతా నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట కూడా వీరికి సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్ర చికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశివారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీనివల్ల వీరికి ప్రాణహాని కూడా ఏర్పడుతుంది. ఈ రాశి వారు క్రీడలందు చక్కగా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కలవారుగా ఉంటారు. మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరమైతే ఆవేశమును తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా బాధపడవచ్చు. మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే వీరికి చాలా మేలు జరుగుతుంది. ఈ రాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా సరే కార్యరూపాన పెట్టంది వీరికి నిద్ర పట్టదు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయంలో అయినా సరే ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళుని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందులు కూడా పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.